జిల్లా స్థాయిలో ఉన్న ప్రభుత్వ ఆస్తుల సంరక్షణ కోసం జిల్లా స్థాయి టాస్క్ఫోర్స్ కమిటీని జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాలోని ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు, చెరువు శిఖం భూములు మొదలగు ఆస్తుల అక్రమాలకు గురికాకుండా సంరక్షించడానికి జిల్లా కలెక్టర్ చైర్మన్గా జిల్లా టాస్క్ఫోర్స్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. జిల్లా టాస్క్ఫోర్స్ కమిటీలో స్థానిక సంస్థల అదనపు collector, deputy commissioner of police, అదనపు కలెక్టర్ రెవెన్యూ, జిల్లా పంచాయతీ అధికారి, జిల్లా నీటిపారుదల శాఖ అధికారి, సహాయ సంచాలకులు సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్, జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీర్, పెద్దపల్లి ఆర్డీఓ, మంథని ఆర్డీఓ, ప్రభుత్వ తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ కమిటీ సభ్యులుగా ఉంటారని, కలెక్టరేట్ ఈ విభాగం సూపరింటెండెంట్ కమిటీ కన్వీనర్గా పనిచేస్తారని కలెక్టర్ తెలిపారు. జిల్లాలోని ప్రభుత్వ భూములు, చెరువులు, శిఖం భూములు, కుంటలను అక్రమాల నుంచి సంరక్షించేందుకు జిల్లా టాస్క్ఫోర్స్ కమిటీ పనిచేస్తుందని, ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించుకొని నిర్మించే నిర్మాణాలను సకాలంలో తొలగించడం జరుగుతుందని, ప్రభుత్వ ఆస్తులను కాపాడేందుకు కమిటీ పనిచేస్తుందని ప్రింట్.